హే హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Bangkok అంటే అందరికీ ఏమని తెలుసు? మసాజ్లు, పబ్బులు, నైట్ స్ట్రీట్లు, వాకింగ్లు, అమ్మాయిలు, అంతే కదా. కానీ మీరెవ్వరు చూడండి, మీకు ఎవరికి మ్యాక్సిమం తెలియకుండా ఉన్నది, చాలా తక్కువ మందికి తెలిసిందైతే నేను ఒకటి చూపిస్తానండి. Bangkok లో మన హిందూ టెంపుల్, టెంపుల్ పేరు వచ్చేసరికి శ్రీ మహామారియన్ అమ్మవారి టెంపుల్. ఇక్కడ అమ్మవారిని మహా ఉమాదేవి అని కూడా పిలుస్తారు. చూసారు కదా, ఇది Bangkok లో నడిబొడ్డున సైమన్ అనే ప్రాంతంలో అయితే ఉంది. ఇక్కడికి రావాలంటే మెట్రో ఉంది, బస్సు ఉంది. అది మీరు మనకు ఓలా, రాపిడో, ఊబర్ ఎలాగో ఇక్కడ కూడా గ్రాబ్, బోల్ట్ అనే యాప్స్ కూడా ఉన్నాయి. శ్రీ మహా ఉమామహేశ్వర అమ్మవారి టెంపుల్ అంటే డైరెక్ట్గా మనకి టెంపుల్ దగ్గర దింపేస్తారు. మెయిన్ రోడ్లో అయితే ఉంది టెంపుల్. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం ఫ్రెండ్స్. లైక్ కొట్టేసేయండి, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. Bangkok update కోసం, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి మామ. టెంపుల్లోకి వెళ్ళాలంటే కంపల్సరీ మాస్క్ అయితే కావాలండి. ఇక్కడ మాస్క్ అయితే ఇక్కడే ఇచ్చేస్తారు. ఇక్కడే మాస్క్ తీసుకుని అయితే వెళ్ళొచ్చు. Thank you sir, thank you.